ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. జూన్ నెల ఇరవై రెండవ తేదీ నుంచి బుధుడు తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. ఆయన పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ జూన్ నెల ఇరవై రెండవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి బుధుడు పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ షష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల, అంటే కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయటం వల్ల కొన్ని రాశుల వారికి చాలా అద్భుతమైన యోగాలు కలగనున్నాయన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని రాశుల వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ రాశులు ఏంటి? ఎప్పుడైతే బుధుడు షష్టమ రాశిలోకి వెళ్ళాడో, షష్టమ స్థానంలోకి వెళ్ళాడో, అది మీనరాశి వాళ్ళకి లాభస్థానం అవుతుంది. అంటే మీనరాశి వాళ్ళకి లాభస్థానం అవుతుంది. అందువల్ల మీనరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా శుభప్రదంగా ఉంటుంది. సంపద సంపద వృద్ధి అవుతుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, సౌఖ్యం వస్తుంది, ద్రవ్యలాభం వస్తుంది, బంధు మైత్రి కలుగుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా అమోఘమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఆ తర్వాత మేషరాశి వాళ్ళకి కూడా బుధుడు దశమ స్థానంలో ఉంటాడు. ఈ దశమ స్థానంలో ఉండటం వల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, సుఖప్రాప్తి కలుగుతుంది, సౌఖ్యం కలుగుతుంది. ఉద్యోగ విషయాల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగాల్లో మీ మాట విలువ పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా వాళ్ళు మాట మీదే పనిచేసి వాళ్ళు పనిచేసుకుని వాళ్ళ వ్యాపారాన్ని సాగించేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి కూడా ఖచ్చితంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ధనపుత్ర లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది, సంతాన అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ మిథున రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అంటే ధన విషయాల్లో బాగానే ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో మాత్రం మిథున రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత సింహరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా శుభప్రదంగా ఉంటాయి. అయితే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చేపట్టిన కార్యక్రమాలన్నీ బాగుంటాయి, సక్సెస్ అవుతాయి, విజయం ఉంటాయి, విజయం సాధిస్తారు, సత్ఫలితాలను పొందుతారు. అయితే మీకు విరోధుల సంఖ్య పెరిగిపోతుంది, శత్రువులు పెరిగిపోతారు, అకస్మాత్తు కలహాలు, అకస్మాత్తుగా గొడవలు, వాగ్వివాదాలు, ఘర్షణలు ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతాయి. అలాగే ఖచ్చితంగా మీకు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ వేడి సంబంధమైన అనారోగ్యాలు, వాత సంబంధమైన అనారోగ్యాలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక తులారాశి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ధనప్రాప్తి బాగా కలుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే ధన ధాన్య వృద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చాలా ఆనందంగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ధనుస్సు రాశి వారికి, ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఖచ్చితంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. స్వసాంగత్యం ఏర్పడుతుంది. విద్యా వినోద కార్యక్రమాలు ఎక్కువగా పాల్పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ధనవృద్ధి కలుగుతుంది. సుఖం సంతోషం సొంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తమే చూస్తే ఈ జూన్ ఇరవై రెండవ తేదీ నుంచి మీన, మేష, మిథున, సింహ, తుల, ధనుసు రాశుల వాళ్ళకి బుధుడు మేలు చేసే స్థితిలో ఉంటాడు. మిగతా వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఎలాంటి ఫలితాలను, ఎలాంటి అవరోధాలను కలిగిస్తాడనే విషయాన్ని మనం తర్వాత వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇదంతా గోచార ఫలితాలు కాబట్టి వ్యక్తిగత జాతకంలో కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి బుధుడికి మరి మీకు యోగకారకుడే అయినప్పటికీ కూడా బుధుడికి ఎంతో కొంత ఆయనకి ఉపశమనం కలిగించడం మేలు. అందువల్ల బుధవారం రోజున మీరు పెసల్ని దానం చేయండి.
కిలోంపావు పెసల్ని ఎవరికైనా దానం చేయండి. లేకపోతే ఆ పెసలను నానబెట్టి ఏదైనా గోవుకి మీరు ఆహారంగా పెట్టండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణాన్ని మీరు విడిచిపెట్టవద్దు. విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఆ బుధుడు ఉన్నంతకాలం కూడా మీరు చేస్తే కనుక ఇంకా అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.